Allu Arjun issue రోజు రోజుకి యాక్చువల్లీ జనరల్ పబ్లిక్ కూడా కనెక్ట్ అయిన ఇష్యూ ఇది. Because చాలామంది చాలామందిని క్వశ్చన్ చేస్తున్నారు. అల్లు అర్జునే కాదు, ఈ ఇన్సిడెంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు ఈవెన్ రాజకీయంగా కూడా ఇవి విమర్శలకు ప్రతి విమర్శలకు దారితీస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. కానీ ఒక నెటిజన్ చాలా డైరెక్ట్గా కొన్ని కామెంట్స్ పెట్టిండు, అట్లాగే ఒక 10 క్వశ్చన్స్ చెప్పిండు. అండ్ మిస్టేక్స్ ఆఫ్ allu arjun అనేటువంటిది ఆయన తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పెట్టినటువంటి సిచ్యువేషన్. ఈ చూసిన వాళ్ళందరూ కూడా ఎస్ ఎగ్జాక్ట్లీ ఎవరైతే కామన్ పీపుల్ మాట్లాడుకుంటున్నారో ఈ ఇన్సిడెంట్ని పూర్తిగా చెప్పిన తర్వాత ఇవన్నీ కూడా allu arjun మిస్టేక్స్ చేశాడు కాబట్టే ఇవన్నీ జరిగాయి, అదే మిస్టేక్ జరిగింది అనేటువంటిది కూడా అందరూ మాట్లాడుకుంటున్నటువంటి సిచ్యువేషన్. ఆ 10 మిస్టేక్స్ allu arjun చేసేవి ఏంటి అండ్ ఆ తర్వాత అల్లు అర్జున్కి సంబంధించి ఇంత కాంట్రవర్సీకి దారితీసిన సిచ్యువేషన్స్ ఏంటి అనేది ఆ 10 పాయింట్స్ మీ ముందు ఉంచబోతున్నా. ఎగ్జాక్ట్లీ allu arjun మితిమీరిన అహంకారంతో చేసినటువంటి తప్పులు అంటూ ఆయన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో రాసుకొచ్చిన పరిస్థితి. ఫస్ట్, పర్మిషన్ లేకుండా మూవీకి వెళ్ళడం. ఎస్, నిన్న సివి ఆనంద్ కూడా అదే చెప్పారు, పర్మిషన్ లేకుండా కంప్లీట్లీ ఆయన సినిమాకు రావడం జరిగింది. ఇది ఫస్ట్ మిస్టేక్. ఆ తర్వాత నెక్స్ట్, వెళ్ళిండు సరే, సైలెంట్గా వెళ్లకుండా ఒక ర్యాలీని తలపించేలా చెయ్యి ఊపుకుంటూ వెళ్ళడం, ఇది కూడా అందరు మాట్లాడుతున్నారు. సరే వెళ్ళినావు, వెళ్తే వెళ్ళినావు, పర్మిషన్ ఫస్ట్ తీసుకోవు, ఆ తర్వాత వెళ్తే వెళ్ళినావు. వెళ్ళినోడు వెళ్ళకుండా ఎక్కడా ఇందిరా పార్క్ దగ్గర నుంచి మొత్తం sandhya theatre కి వచ్చేంత వరకు పూర్తిగా చెయ్యి పైనకు, అంటే టాప్ ఆఫ్ the jeep రావడం ఆర్ కార్ రావడం, ఆ తర్వాత పూర్తిగా చెయ్యి ఊపుకుంటూ ఎక్కడి నుంచి మన ఇందిరా పార్క్ దగ్గర నుంచి sandhya theatre వరకు నాకు తెలిసి 1.5 కిలోమీటర్ are 2 kilometres ఈజీగా ఉంటుంది. 1.5-2 కిలోమీటర్స్ దూరం వరకు మీరు ఎంత ట్రాఫిక్ని జామ్ చేసి ఉంటారు అట్లా చెయ్యి ఊపుకుంటా. అది ఏ టైం నాకు తెలిసి 8:30 9 ఆ ప్రాంతంలో ఎంత రష్ ఉంటుంది. అది మళ్ళీ మీ ప్రీమియర్ షో ఉంది, ఆల్రెడీ హంగామా ఉంటుంది, ఆడ మొత్తం థియేటర్స్ ఉన్నాయి, ఇంటికి పోయేవాళ్ళు తర్వాత ఎమర్జెన్సీలో పోయేవాళ్ళు ఎంతమంది ఉంటారు, రోడ్స్ మొత్తం ప్యాక్, టోటల్లీ కంప్లీట్లీ బ్లాక్ అయిపోయిన పరిస్థితి. ఎవరికి చెప్పుకోవాలా ఏమవుతుందో ఏందో సగం మందికి అసలు తెలియనే తెలియదు. ఆ ట్రాఫిక్ ఏదో ఉంది అనుకున్నారు, అట్లా అడ్జస్ట్ అయినరు, ఆగినరు, మీరు లోపలికి పోయిన తర్వాత వెళ్ళిపోయిన పరిస్థితి. సో సెకండ్ మిస్టేక్ ఏంటి, వెళ్ళేడేదో వెళ్ళకుండా సైలెంట్గా వెళ్ళకుండా ఒక ర్యాలీని తలపించేలా చెయ్యి ఊపుకుంటూ వెళ్ళడం. This is second mistake. ఆ తర్వాత థర్డ్, పోలీస్ వాళ్ళు పరిస్థితి ఇలా ఉందని చెప్పినా నేను సినిమా అయ్యాక వెళ్ళాలి అని చెప్పడం. సిట్యుయేషన్ని మీకు పోలీసులు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేసిర్రు. అప్పుడు మీరు ఏం చెప్పిర్రు? లేదు లేదు జాంతైనాయి, నేను కంపల్సరీ నా సినిమా చూసే పోవాలా, నా ఫ్యాన్స్తో కూర్చొని మొత్తం సినిమా చూసినాకనే పోతా అని మారం చేయడం. ఇది థర్డ్ మిస్టేక్. ఏది? బయట అంత మొత్తం అయిపోయి రేవతి అనే మహిళ చనిపోయి ఆ కుటుంబం అంతా చిన్న భిన్నం అయిపోయి శ్రీతేజ్ అనే బాబు ఇంకా కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, బ్రెయిన్ డెడ్ అని ఒకళ్ళు అంటున్నారు, ఇంకా కూడా వార్తలు వస్తూనే ఉన్నాయి. పాపం ఆ బాబు పరిస్థితి ఏందో తెలుస్తలేదు, ఆ తండ్రి ఏం చేయాలనో తెలుస్తలేదు, రోజుకో ముచ్చట బయటకు వస్తుంది. అలా పరిస్థితి ఏంది ఒక్కసారి మీరు ఊహించుకోండి. ఇది థర్డ్ మిస్టేక్. పోలీస్ వాళ్ళు పరిస్థితి ఇలా ఉందని చెప్పినా నేను సినిమా అయ్యాకే వెళ్ళాలి అని చెప్పడం, ఇది థర్డ్ మిస్టేక్. ఫోర్త్ మిస్టేక్ ఏంటి? సినిమా నుండి వెళ్ళినప్పుడు విషయం తెలిసి కూడా కనీసం బాధ లేకుండా మళ్ళీ ర్యాలీని తలపించేలా చేతులు ఊపుతూ వెళ్ళిపోవడం. ఇదైతే దారుణ, అతి దారుణం. సినిమా నుండి వెళ్ళేటప్పుడు కూడా మీకు విషయం తెలుసు, చేరవేసినామని క్లియర్ కట్గా నిన్న సివి ఆనంద్ కూడా చెప్పారు. మేము చెప్పినాం అవుట్ ఆఫ్ కంట్రోల్ పూర్తిగా థియేటర్ బయట, అండ్ ఇట్లా ఒక మహిళ చనిపోయిందండి, ఒక బాబు సీరియస్గా ఉన్నాడండి, పరిస్థితి ఇది ఉంది, మీరు వెళ్ళిపోండి అంటే కూడా మీరు పూర్తిగా కనీసం సరే అంతా చెప్పిన తర్వాత కొంత ముందు వెళ్ళిపోయినరు. వెళ్ళిపోతుంటే కూడా చేతు వేవ్ చేసుకుంటూ ఫ్యాన్స్కి చీర్ చేస్తూ వెళ్ళడం ఏందండి అసలు, ఇదెంత దారుణం? అదే ఆయన అడుగుతున్నారు. This is fourth mistake. Fifth, జరిగిన సంఘటన తెలిసిన దాని గురించి స్పందించకపోవడం. ఎస్, 48 అవర్స్ వరకు కూడా కనీసం అంటే కనీసం స్పందించకపోవడం, ఇది అతిపెద్ద ఫిఫ్త్ మిస్టేక్ అని కూడా చెప్తున్నారు. కాదు, ఒక మనిషి చనిపోయింది, మీ సినిమా చూడ్డానికి వచ్చిన మనిషి చనిపోయింది, ఆ ఫ్యామిలీ మొత్తం కూడా మీకు వీర అభిమానులు. ఫస్ట్ డే కూడా కాదు అది, ప్రీమియర్ షోకి పాపం వాళ్ళు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మీ ప్రీమియర్ షో టికెట్ ఎంతో మీకు తెలుసు కదా, నలుగురికి నలుగురు వచ్చిండ్రు సినిమా థియేటర్కి సినిమా చూద్దామని. ఎంత ఖర్చు పెట్టుకొని ఎంత మీ పైన ప్రేమ ఉంటే వాళ్ళు వచ్చి ఉంటారు. అది కూడా మీరు పూర్తిగా మర్చిపోయి 48 గంటలు దాటినాక మరి ఎవరు చెప్పిరో ఏం చెప్పిరో తెలియదు, కానీ అప్పుడు మీరు వచ్చి ఆ ఫ్యామిలీని కలుసుడో ఇంకేదో చేయలే. మీరు ఏం చేసిర్రు, ఇంట్లో కూర్చొని ఒక వీడియో రికార్డ్ చేసి చెప్పిండ్రు. అది కూడా అసలు మొత్తం నా మిస్టేక్ కాదు, the first day నుంచి కూడా మీరు అదే చెప్తున్నారు, నా మిస్టేక్ కానే కాదు, అట్లా జరిగిపోయింది యాక్సిడెంటల్గా అని కూడా చెప్తున్నారు. ఒక్కోళ్ళకు కూడా మీరు క్షమాపణ అడగలేదు. This is fifth mistake. ఆ తర్వాత ఆరోది ఏంది, 2 రోజుల తర్వాత ఒక వీడియో రిలీజ్ చేసి సంతాపం తెలియజేస్తూ క్షమాపణ చెప్పకపోవడం. ఎగ్జాక్ట్లీ నేను అదే అన్నాను. ఇప్పుడు 2 రోజుల తర్వాత 48 గంటల పాటు స్టడీస్ అప్పుడు ఏముండదు.
ఉండకుండా మళ్ళనేమో ఇంట్లో ఒక కెమెరా పర్సన్ని పిలిపించుకొని కెమెరా పెట్టుకొని ఆ తర్వాత మీరు మీరే మాట్లాడతారు. కనీసం మీడియాది కూడా పెట్టరు, మీడియా సమావేశం కూడా పెట్టరు. ఎందుకంటే క్వశ్చన్లు అడిగితే ఏం చెప్పాలనో అర్థం కాదు కదా, అందుకని మీడియా సమావేశం కూడా పెట్టరు. పెట్టకుండానే ఏం చేస్తారు, మీకిచ్చి మీరేం చెప్పాలనుకున్నారో అది చెప్పి 48 గంటల తర్వాత మీరు ఈ వీడియోని రిలీజ్ చేస్తారు. అందులో కనీసం క్షమాపణ కూడా చెప్పరు ఎవ్వరికి. ఇది this is your sixth mistake అని ఒక పర్సన్ చెప్పినటువంటి సిచ్యువేషన్. Then ఏడో మిస్టేక్ ఏంటి? సంతాప వీడియోలో తన తప్పు లేనట్టు నిజాలను వక్రీకరించడం, వీడియో చివర్లో సినిమా చూడండి అని ప్రమోషన్ చేసుకోవడం. ఇదైతే ఇంకా దారుణం. ఒక మనిషి చచ్చిపోయింది, నీ సినిమాకు ప్రమోషన్ చేయకపోతే అసలు ఏమన్నా అవుతుందా? Pushpa 2 ఎంత హైప్ వచ్చిందో మన అందరికీ తెలిసిందే కదా. ఎందుకు సావు కాడ కూడా పేలాలు ఏరుకున్న టైప్లా ఎందుకు మీకు ఈ ప్రమోషన్ అవసరమా? లాస్ట్లో వీడియోలో చెప్పకుంటే ఏమవుతుంది? అన్ని మిస్టేక్సే. మీరు చూడండి, ఫస్ట్ ప్రీమియర్ షో దగ్గర నుంచి ఆయన మొత్తం ఈ రోజు వరకు కూడా, ఈ మూమెంట్ వరకు కూడా వరుసగా ఆయన చేసింది ఏది కూడా ఆయనకు పాజిటివ్ కానే కాలే. అన్ని మిస్టేక్సే. వరుస నిజంగా ఎవరు గైడ్ చేస్తుండ్రో అర్థమవుతలేదు. This is seventh mistake. మరీ వీడియో చివరిలో సినిమా చూడండి అని ఎవరైనా చెప్తారా? అల్లు అర్జున్ గారు ఒక్క నిమిషం మీరు ఆలోచించండి. తర్వాత నెక్స్ట్, అరెస్ట్ సమయంలో బాధపడాల్సిన సమయంలో కూడా హుందాగా నవ్వడం. అరెస్ట్ చేస్తారా? చేసుకోండి, ఏమవుతుంది? నేనేమన్నా ఉంటానా ఏంది? ఒక్క పూట కూడా ఉండా, వచ్చేస్తా నేను అని చాలా కాన్ఫిడెంట్గా. అసలు పాపం వాళ్ళ వైఫ్ అయితే ఆమె బాధపడుతుంది, అయ్యో ఏమవుతుందో ఏందో అని. ఆయనకి ఏమీ లేదు, ఎందుకంటే పాపం ఆమె ఇమోషనల్ అయ్యి ఏం జరుగుతుందో ఏందో అన్న భయం ఆమెకుంది. కానీ ఈయన మాత్రం నీకేం తెలిసే, నేను వస్తా కదా, నాకు తెలుసు కదా, ఇట్లా పోయి ఇట్లా వచ్చేస్తా, సినిమా లాగానే ఊహించుకున్నారు. ఎగ్జాక్ట్లీ అంటే సినిమాలో ఎట్లా నడుస్తుందో స్టోరీ, సేమ్ నా స్టోరీ కూడా గట్లనే ఉంటుంది, నేను హిట్టే కొడతా, ఇది నాకు గ్యారంటీ ప్రమోషన్ అవుతుంది అని అనుకున్నారు అల్లు అర్జున్ అండ్ టీమ్. కానీ అట్లా కాకుండా మొత్తం అన్ని వరుసగా బెడిసి కొడుతూనే ఉన్నాయి. This is what ఒక నెటిజన్ రాసుకొని వచ్చిన పరిస్థితి. సో అరెస్ట్ సమయంలో బాధపడాల్సిన సమయంలో కూడా హుందాగా నవ్వడం, ఇది కూడా మిస్టేక్గా చూస్తున్నారు అల్లు అర్జున్ గారు. ప్లీజ్ నోట్, మీరు అరెస్ట్ అయినప్పుడు కూడా బాధపడతలేరు అంటే మీకు అసలు ఎట్లాంటి అసలు ఇమోషన్ లేదు, లేకపోతే అసలు మీకు బాధ లేదు, మనిషి పోయినా పెద్ద ఫరక్ పడదు, ఆ టైప్లో మీ మైండ్ సెట్ ఉంది అని చెప్పకనే చెప్తున్నారు. I think ఆయన కూడా సినిమా లవర్ అయి ఉంటాడు, సినిమా చూసి ఉంటాడు. ఎగ్జాక్ట్లీ అంటే పెద్ద పెద్ద హీరోస్ ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎట్లా రెస్పాండ్ అవుతారు అనేది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ ఇన్సిడెంట్ ద్వారా. Then next, sandhya theatre సంఘటనకి తన అరెస్ట్కి 9 రోజులు ఉంది కానీ సమయం దొరకలేదు సార్ గారికి వారిని పరామర్శించడానికి. ఎగ్జాక్ట్లీ sandhya theatre సంఘటన జరిగి అంటే ఆయన అరెస్ట్కి ఉన్నటువంటి గ్యాప్ 9 డేస్, 9 రోజుల వరకు కూడా ఆ ఫ్యామిలీని పరామర్శించాలని కానీ పలకరించాలని కానీ ఏడ కూడా మీకు అనిపించలేదా?
ఆ 9 డేస్లో మీరు వెళ్ళి ఉంటే ఇంత డ్యామేజ్ మీకు జరిగి ఉండేది కాదు కదా. అసలు డ్యామేజ్ గురించి పక్కన పెట్టండి, ఓ మనిషి చనిపోతే కనీస రెస్పాన్స్ కదా, కనీసం రెస్పాండ్ కావాలనేది ఉండాలి కదా అని ఒక నెటిజన్ ఫీల్ అవుతున్నాడు. నెటిజనే కాదు, ఈయన సామాన్యుడు కూడా. ఎవరైనా సరే ఇగో ఈ క్వశ్చన్సే రైజ్ చేస్తున్నారు, ఇవే మాటలు మాట్లాడుతున్నారు. ఇది పరిస్థితి. సో 9thది ఏంటంటే sandhya theatre సంఘటనకి తన అరెస్ట్కి 9 రోజులు ఉంది కానీ సమయం దొరకలేదు సార్ గారికి వారిని పరామర్శించడానికి, ఫ్యామిలీని కనీసం పరామర్శించలేదు అని ఆయన రాసుకొచ్చిన పరిస్థితి. ఎగ్జాక్ట్లీ 10th point, ఇలాంటి బాధ్యతారాహిత్యంగా వ్యవహరించిన ఈ అల్లు అర్జున్కు ఐకాన్ స్టార్ అని పిలవడం సబబు కాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పే ధైర్యం లేదు, ఐకాన్ స్టార్ అని చెప్పుకునే అర్హత లేదు. మీరు ఐకాన్ స్టార్ అని మీకు ఒక స్టార్డమ్ ఉంది. సో ఈ ఇన్సిడెంట్లో మీరు అంటే బిహేవ్ చేసిన విధానం కావచ్చు, మీరు డీల్ చేసిన విధానం కావచ్చు, ఏ ఒక్కటి కూడా సరిగ్గా లేదు. అందుకని ఐకాన్ స్టార్ అని మీకు ఏదైతే బ్రాండ్ ఇమేజ్ ఉందో అది పూర్తిగా డ్యామేజ్ అయిన పరిస్థితి. అసలు మీకు ఐకాన్ స్టార్ అని పెట్టడం కూడా కరెక్ట్ కాదు, పిలవడం కూడా కరెక్ట్ కాదని ఒక నెటిజన్ చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇవి 10 points, very very important points. And సాధారణ జనాలు కనీసం ఇందులో మినిమం పాయింట్స్ అయితే మాట్లాడుకుంటున్నారు. అంటే పూర్తిగా 10 పాయింట్స్ మాట్లాడకపోయినా ఇన్ జనరల్ కాన్సెప్ట్స్లో చాలామంది 5 to 6 points అందరూ కూడా జనరల్ పబ్లిక్ కూడా మాట్లాడుకుంటున్న సిచ్యువేషన్. సో చూడండి, నిజంగానే ఇప్పటికైనా సరే ఇంత వరుస పెట్టి లాస్ట్కి వస్తే మీ ఇంటి పైన కూడా దాడి చేసిర్రు అంటే సిచ్యువేషన్ ఎంత వర్స్ట్గా ఉందో, ఆర్ మీరు డీల్ చేసిన విధానం ఎంత ఘోరంగా ఉందో ఇప్పటికైనా అర్థం చేసుకోవాలని ఇక్కడున్నటువంటి నెటిజన్సే కాదు జనరల్ పబ్లిక్ కూడా కోరుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.